శ్రీ గోమాత్రే నమః. చ్యవన మహర్షి జాలర్లకు చెప్పిన గోమహిమకు సంబంధించిన శ్లోకం. ఇది పద్మపురాణ అంతర్గత గోమహిమకు సంబంధించిన శ్లోకం. గోస్పర్శనాత్ నిశ్చితం చ సర్వపాప వినాశనం గోసేవయా లభేత్ పుణ్యం జన్మ జన్మాంతరార్జితం గోప్రదక్షిణ మాత్రేణ కోటియజ్ఞఫలం లభేత్ గౌః సర్వదేవతా నిలయా త్రిలోకపావనీ శుభా. గోమాతను స్పర్శించుటచే పాపనాశనం, గోసేవచే జన్మ జన్మాంతరాలకు పుణ్యఫలం, గో ప్రదక్షిణ చే కోటి యజ్ఞ ఫలం లభిస్తుంది. గోమాత సర్వదేవతలకు ఆలయం, త్రిలోకాలను పావనం చేసే పావనమూర్తి. అట్టి గోమాతకు వందనం. చ్యవన మహర్షి జాలర్లకు ఎందుకు చిక్కాడు అంటే, జలసమాధి అయి తపస్సు చేస్తూ ఉండగా ఈయన భృగు మహర్షి పులోమా కుమారుడు, భార్య సుకన్య.